చిన్న శంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు రెండు వందల తొంభై మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుండగా అక్కడ మాత్రం ఆరుగురు మాత్రమే ఉపాధ్యాయులు ఉండడంతో ఉపాధ్యాయుల కొరత ఏర్పడడంతో దీంతో సరిగ్గా తరగతులు జరగక విద్యాభ్యాసన ఇబ్బందిగా ఉండడంతో విద్యార్థులు, గ్రామస్తులు రామాయంపేట గవలపల్లి రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు.
ఏ సబ్జెక్ట్ కొరత ఉంది వాళ్ళని పంపిస్తాం, సర్దుబాటు అవుతుంది.
సర్దుబాటు ఒకవేళ కానట్టయితే వీళ్ళకి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు అందరి ప్రమోషన్ వచ్చింది, ఎస్జిటి ఎస్జిటి ట్రాన్స్ఫర్స్ మాత్రమే మిగిలిపోయినాయి.
ప్రభుత్వం ఆలోచన చేస్తుంది కదా.
బహుశా ముప్పై తారీఖు ఒకటో తారీఖు రెండు తారీఖు అయిన తర్వాత మరి గవర్నమెంట్ వాలంటీర్ ఇస్తే వాలంటీర్ ప్రొవైడ్ చేస్తాం, లేదంటే సబ్జెక్ట్ వారిగా టీచర్స్ ఏదైనా ఎక్సెస్ ఎక్కడ మండలంలో ఎక్కడైనా ఎక్కువ ఉంటే సంఖ్య విద్యార్థుల సంఖ్యను బట్టి ఎక్కడైనా ఎక్కువ ఉంటే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం. బైఫర్కేట్ అయిన తర్వాత అంటే ఇలాంటి జిల్లాలో చాలా ఉన్నాయి. సోంపేట మండలం తీసుకుంటే పెద్ద కొట్టిన తీసుకుంటే ఇద్దరే టీచర్స్ హై స్కూల్లో ఇక్కడ అడ్జస్ట్ చేస్తూ ఉంటాం. ఈ అడ్జస్ట్మెంట్ అయినా కానీ చేస్తాం. మన దగ్గర నలుగురు ఉన్నారు ఇప్పుడు నాన్న, ఇక్కడ నలుగురు నలుగురు బాబు రమేష్, గణేష్, ఇక్కడ ఇద్దరు ఎస్సీలు ఉన్నారు, ఇద్దరు పీటీఐలు ఉన్నారు, ఇద్దరు స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు.
కండక్టర్
సో ఇంకేమైనా సబ్జెక్ట్ కొరత మీకు ఇంగ్లీష్ లేదా వాళ్ళు కనుక్కోవడం, ఇంగ్లీష్ లేదా మ్యాథ్స్ లేదా ఆ టీచర్ను ఎక్కడ ఎక్సెస్ ఉన్న వాళ్ళని సబ్జెక్ట్ టీచర్ను వన్ వీక్ ఆ టెన్ డేస్ లోపల నేను సర్దుబాటు చేస్తాను. అమ్మా పీటీఐ సబ్జెక్ట్ వాళ్ళ సబ్జెక్ట్ మీద సోషల్ కానీ ఇంగ్లీష్ కానీ ఉంటే వాళ్ళు ఎక్స్ట్రా క్లాసెస్ ఏమైనా ఉంటే తీపిస్తాం.
వాళ్ళు డిగ్రీలో ఏదైనా సబ్జెక్ట్ చదువుకున్నారు అనుకో, ఆ సబ్జెక్ట్ వాళ్ళు టీచ్ చేయగలుగుతారు, కొంత కొంతవరకు వాళ్ళు న్యాయం చేయగలుగుతారు.
అలా కాకపోయినా సర్దుబాటు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. ఎయిటీ ఫైవ్
ఒక బీవీల కంటే పర్మనెంట్గా సొల్యూషన్ ఎట్లా చేయండి.
మీకు పర్మి
పర్మనెంట్
ఇంకొక ఇంకొక వన్
వినండి,
సొల్యూషన్ పోస్ట్ అలాట్ కావాలి,
మంత్ ఎక్కువైనా సరే సార్.
మీరు వినండి.
పోస్ట్ అలాట్ కావాలి.
శాలిపేట పాఠశాల హయ్యర్ స్కూల్ అయినప్పుడు బైఫర్కేట్ అయినప్పుడే పోస్ట్ మనకు శాంక్షన్ కాలేదు, గవర్నమెంట్ శాంక్షన్ కాదు, మేమే అడ్జస్ట్మెంట్ చేయాలి. మండలంలో ఉన్న ఎక్కడ ఎక్సెస్ టీచర్ ఉంటే అడ్జస్ట్మెంట్ చేస్తాం తప్ప కానీ పర్టికులర్ పోస్ట్ అనేది గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి. అది మీ ఎఫర్ట్స్ బట్టి మీ తరఫు నుంచి మీ గవర్నమెంట్ పంపిస్తుంది, మీ ప్రయత్నం మీరు చేయాలి.
మీ మీ ప్రయత్నం మీరు చేయండి, మీరు వేరే వైపు నుంచి కూడా ప్రయత్నం చేయండి.
మేము పిల్లలకి ఎక్కడ కూడా నష్టం కలిగించాం, వాళ్ళకి సబ్జెక్ట్ టీచర్స్ ఏర్పాటు చేసేటువంటి బాధ్యత మా పైన ఉంది, ఖచ్చితంగా చేస్తాం.
అఫీషియల్గా సార్ కూడా చేస్తారు అట్లా.
ఇప్పుడు మనం స్టార్ట్ అయింది కాబట్టి.
లో జెడ్పిహెచ్ఎస్ మారి నుండి ఇద్దరే స్కూల్ టీ ఇద్దరే హై స్కూల్ టీచర్లు, ఒకరు ఒకరు మ్యాథ్స్, ఒకరు తెలుగు. తెలుగు మొన్నటి వరకు వేకెంట్ ఉంది. ఈ ఖాళీలలో తెలుగు నింపారు. ఇద్దరు టీచర్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నారు. మిగతా సబ్జెక్టులకు ఒక్క టీచర్ కూడా లేరు. మిగతా సబ్జెక్టులను డీల్ చేస్తుంది ఎస్జిటి టీచర్లు డీల్ చేస్తారు. సరిగా చెప్పకపోవడం వల్ల విద్యార్థులు లాస్ట్ ఇయర్ చాలామంది విద్యార్థులు ఫెయిల్ అయిపోయారు. దయచేసి ఈ సంవత్సరం తగినంత మంది ఉపాధ్యాయులను ఈ స్కూల్కు ప్రొవైడ్ చేయాలని విద్యార్థులు స్కూల్ ముందు నిల్చొని బైఠాయించి నిరసన తెలుపుతారు. దయచేసి ఈ ఈ విషయాన్ని ఎండిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ అందరూ జర దృష్టిలో ఉంచుకొని ఈ స్కూల్కు తగినంత మంది ఉపాధ్యాయులను ప్రొవైడ్ చేయగలరని విన్నవిస్తున్నాం. దయచేసి ఉప విద్యార్థుల బాధను అర్థం చేసుకో.